ఇటు తిప్పుకురాగా. రైట్ పక్కరా దొడ్లేకరా. దాన్ని కట్టేయంగా. చెప్పు, ఏ ఊరు మీది? ప్యాపిలి కదా? మీ నాన్న పేరు ఏం పేరు?
సీను.
కుక్కల శ్రీనా? మీరు ఇంతకుముందు ఎప్పుడైనా పందాలు ఆడిండ్రా?
యాదాన్లో సార్.
అంటే పాల పళ్ళు కేటగిరీ అవి ఎక్కడ
కేటగిరిలో దాన్ని అక్కడ కొత్తకోట.
ఆడినారా? ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
ఆరు
ఇంకొకటి చూపి. కట్టేది. ఈ రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా?
పందాన్ని కాదు.
పందాని కాదులే, వ్యవసాయం ఇవి. ఇది మూడు మూరలు ఉందా? తక్కువ ఉందా కొంచెం?
మూడు ఊర్లు ఉంటాయి.
అదైతే మూడు మూరలు ఉంటుంది. రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా? ఎంత రెడీ చెప్పినారు?
లక్ష డెబ్బై ఐదు వేలు.
లక్ష డెబ్బై ఐదు వేలా? ఎంత అడిగినారు? ఎంత అడిగినారు?
ఇవే లక్ష యాభై కడిగినారు.
లక్ష యాభై అడిగిరా?